ఏమైందన్నా?
కై.
ఏది ఆయ్? ఆయ్ ఇచ్చిర్రు నాన్న. ఎవరు మమ్మీ? ఎవరు?
ఇక.
అక్కనా? జునుగా సూది ఇచ్చిరారా నీకు? పొట్టోడా, ఇప్పుడు నువ్వు ఎన్ని నెలలు రా? పద్దెనిమిదా?
ఉమ్, ఉమ్,
పద్దెనిమిది నెలలారా నువ్వు? పద్దెనిమిది నెలల టీకా ఇస్తే అబ్బో నొప్పి లేస్తుందారా? కవరింగ్ ఆరా? అయినా నువ్వు గట్టిదానివేరా పాపం, మంచిగానే ఉంది.
బి.
అమ్మ ఏది ఆ ఏడైంది?
కై.
ఏది చూపి.
కు.
అమ్మో ఏడిచ్చిర్రు ఆయి?
Good mummy. Mummy.
Mummy ఇప్పించిందారా? మమ్మీ సూది ఇప్పించిందా?
ష.
షూవా? షూవా?
కుమి.
నడుస్తావా?
టి. కరి.
ఉమ్.
నువ్వు నడుచుకుంటా పోతావా మీ ఇంటికి ఇప్పుడు?
కై.
కాళ్ళు ఇట్లా పైకాను. హాయ్ అయింది కదా, కాలు పైకాను. కాలు పైకాను నాన్న. అట్లా అనొద్దు, కాలు పైకాను. జున్ను కాలు పైకాను నాన్న, పైకాను. అయ్యో
పి.
ఆయ్ అయిందా?
జి.
ఆయ్ అయిందా నాన్న?
జి.
అక్కెడికి పోయింది?
కున్. కున్.
పోయిందా? కోళ్ళ స్కూల్ పోయిందా?
స్కూలు. ఉమ్.
కు.
కూల కూల అక్క కూల్ పోయిందా?
కు. కు. కుక్క.
కుక్కనా అక్కనా? అక్కనా? అక్కనా కుక్కనా?
అక్క.
అక్క
అక్క.
కుక్క.
కుక్క.
మా నాన్న అవుతుంది.
అక్క. అక్క.
డాన్స్ డాన్స్ చేస్తావా?
ఊకత్త నాకే సూదిచ్చిర్రు, కాళ్ళు ఎత్తలేదు నాకు, నన్ను డ్యాన్స్ చేయమంటావు
లే, నిలబడు, లేచి నిలబడు.
అంతేగారా జున్ను?
లే, లేరా.
జున్ను లేసావారా? లేస్తావా? లేసావా? డాన్స్ చేసావా? నొప్పి లేస్తుందిలే నన్ను వద్దు, చాలు చాలు చాలు, నొప్పి లేస్తుందిలే, కాలు నొప్పి లేస్తుంది రా. లే, పడిపోతున్నావు.
లే.
ని- నిలబడు.
నిలబడు, లే.
నిలబడు నిలబడు.
Good.
ఆ?
ఆయన కాయ కాదు.
అయిందారా? అయ్యో.
Good.
ఇది ఆయా అయిందా?
ఆమె వాళ్ళ అవసరం వస్తుంది.
అక్క కూల్ పోయిందా?
ఆమె తిన్నావా? ఏం కూర? ఏం కూర జున్ను?
I I I I I I K Aka
okay.
ఎవరు?
Aka.
అక్క.
Aka.
జున్ను.
Nunu.
జున్ను.
Nunu.
జున్ను.
Nunu.
ఏడుంది జున్ను?
హాయ్ అను.
I.
Bye.
Bye.
కిసటి ఫ్లాన్ కిసటి ఫ్లాన్ కిసటి.
ఎవరురా జున్ను?
Baba. Baba.
బాబా.
బావానా? బావా?
Baba. Baba.
ఎవలాలు? జున్ను. ఎవరురా జున్నా? ఎడుంది జున్ను?
Baba.
ఎవరామె?
చాయ్ తాగుతావా జున్ను?
అక్కేది? అక్కేది? అక్క అక్క బాయ్ చెప్పు. అక్క వచ్చింది. అక్క బాయ్ చెప్పు అక్క బాయ్ అని.
Y
hi.
I I
hi అక్క.
B
bye.
D
అక్క బాయ్ చెప్పినావా?
G
ఆ. అక్క నారా పిలువు, అక్కని పిలువు.
అక్క బై
అక్కని పిలువు నాన్న. పిలువు వాళ్ళు. జున్నుని పిలువు. జున్నే జున్ను జున్ను పిలువు. జున్నుని పిలువు. జున్ను.
Bye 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 అక్క బై బై బై.
అబ్బో పుట్టడా, కిసిచ్చినావా? ఎట్టిచ్చినావా? అబ్బా చిట్టు తల్లి. అబ్బా అయ్యా కిసిచ్చినావా?
మామ.
మామేడుండా?
కి అత్త.
కండ్రుండా? మాముండా? జో కొడుతున్నావా? నేను పట్టుకుంటాను మెల్లగా. కాళ్ళు ఆయోజిందా నాన్న కాలుకు? ఆ? కాలుకు ఆయ అయిందా?
అత్త.
అత్తనా? ఆ, నేను పట్టుకుంటా మెల్లగా. పట్టుకోనా? ఉమ్, పట్టుకుంటుంది. కాలు ఎందుకు అట్లా పెట్టినావు? ఆయ అయిందా? చూపి, ఆయ ఏడైంది
మామ.
చూపి.
కై.
ఆ ఆయ ఏడైంది చూపి మరి అక్కకు.
చాలు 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 చాలు. కిస్ ఇచ్చినావా? ఆయడైంది చూపి.
కుక్కై.
ఆయ్ ఆయ్ ఏడైంది నన్ను ఆయ్ అయిందా? చాలు కిస్ ఇవ్వద్దు. ఓకే చాలరా. ఎంతసేపు కిస్ ఇస్తారా ఎవరైనా?
అక్క.
ఏది అక్కేది?
కుకిరై.
అక్కేది? పడుతావురా పడుతావురా పడుతావురా.
అక్క.
నొప్పి లేదురా కాలు ఇప్పుడు?
అక్క.
నొప్పి లేదా కాలు?
అమ్మ.
నొప్పి ఉంటుందిరా కాలు, ఎందుకు పడుతున్నావు? కాలు చక్కగానే ఓకే లేకుండా కానీ ఓ పైకి లేచి కూర్చుంది, జారింది కింద పడే టైంలో నోరు తెరుస్తుంది పుట్టడా. అక్క
కది అక్క.
ఏది అక్కే చూపి మరి.
కై కై.
అక్క ఏ
కై కై.
ఏది అక్క? ఏది అక్క? ఏది?
కబ. I I.
Hi.
అక్క. మామ. బ బ బ బ బ.
బెబ్బనా? ఎవరికి?
అక్క.
అక్క బెబ్బనా?
బ.
బెబ్బ బెబ్బ అను.
అమ్మ.
అమ్మ అమ్మ.